హాయ్, ఈరోజైతే నేను మీకు ఒక రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి ఇలా గుండెకాయ కాల్చుకొని తినడం తెలుసు? చాలా బాగుంటుంది తెలుసా, ఇలా డైరెక్ట్గా పొయ్యి మీద కాల్చింది. ఇప్పుడు నాలో ఉన్న కళాకారిని బయటికి తీద్దాము. సారీ, ఆగండి, ఇప్పుడు మళ్ళీ ట్రై చేద్దాం. అది చూసారా అట్లుంటుంది మరి మనతో. అయిపోయినట్టే ఇది. ఇంకా టేస్ట్ చూసి చెప్పేద్దాము. వేడి వేడి అన్నం, దానిలో కాంబినేషన్ టమాటా చారు అండ్ చికెన్ ఫ్రై. వేడి వేడిగా ఉన్నాయి అన్నీని మంచిగా వేసుకొని, ఈ గుండెకాయ కూడా ఇంకా అయిపోయినట్టే, దీన్ని కూడా డైరెక్ట్గా వేసేద్దాము. సాంబ్రాణి పొగలా ఉంది కదా, కానీ కాదు. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి చెప్దాము. ఇది కొంచెం చల్లగా అవనివ్వండి. ఈ ఈరంకాయ ఎంతమందికి ఇష్టం? మేమైతే దీన్ని ఈరంకాయ అంటాము, చాలా మంది కందనకాయ కూడా అంటారు. భలే ఉంటది. ఫ్రై నేను కొంచెం సెమీ గ్రేవీలా చేశాను. ఫ్రై అయితే సూపర్ ఉంది. ఇప్పుడు గుండెకాయ చూపిస్తాను. భలే ఉంటుంది తెలుసా. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. అసలు ఏం అక్కర్లేదు, ఉట్టి గుండెకాయ నిప్పుల మీద కాల్చుకుని తినండి. సూపర్ ఉంది. మా చెల్లి కొంచెం చెప్తారా కట్టేసిలా చూస్తుంది. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు కామెంట్స్లో చెప్పండి. బాయ్.